ఆ ఫంక్షన్లో కార్యక్రమాల్లో నన్ను పిలకండి, నన్ను ఆ కార్యక్రమాల్లోకి రానివ్వకండి. నా బిడ్డలు ఎక్కడ, నేనక్కడ, నేనెక్కడ, నా పిల్లలు అక్కడ, నేను క్రైస్తవుడును గనక ఆ పని చేయజాలను. గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా. ఎంతమందికి అర్థం అవుతుంది ప్రియమైన దేవుని బిడ్డలారా? అతను ఏమంటున్నాడో తెలుసా? నీ బొమ్మకు నమస్కరించను, ఆడికి నమస్కరించను. ఎస్తేరు పట్ల అతనికి దయ కలిగినట్లుగా దేవుని దయ నీ ఎడల, నీ బిడ్డల ఎడల, నీ కృప ఎడల నీకు దేవుని యొక్క దయ ఉంటే ఎవడి దయ అవసరం లేదు, ఎవడి యొక్క సానుభూతి నీకు అవసరం లేదు, ఎవడి ఎవడి యొక్క దయా కిరీటము నీకు అవసరం లేదట. దేవుని యొక్క కృప. నువ్వు క్రైస్తవుడు క్రైస్తవుడుగా ఉండు, క్రైస్తవురాలు క్రైస్తవురాలుగా ఉండు, క్రైస్తవురాలు చేయవలసిన పనులు చేయి, క్రైస్తవుడు చేయవలసినటువంటి పనులు చేయి. మొర్దెకై అంటున్నాడు, ఏదేమైనా పర్వాలేదండి, నాకేమి నష్టం లేదు, నా బిడ్డకి ఏమీ నష్టం లేదు. ఎందుకంటే తన మూడు రోజుల ఉపవాసం ఉండి అక్కడ ప్రార్థన చేస్తుంది. ఆ ప్రార్థన మా యూదులను రక్షిస్తుంది, నా యూదా జనాంగాన్ని అందరినీ రక్షిస్తుంది. కాబట్టి మాకు నష్టము కలగదు, మేము క్రైస్తవులము. హల్లెలూయా. ఎప్పుడన్నా చెప్ప, అక్కడ నాటకం ఇక్కడ, ఇక్కడ బొట్లు పెట్టుకుని అక్కడ, అక్కడ బొట్లు పెట్టుకుని ఇక్కడ, నిజం బొట్టుని తీసేస్తాడంట దేవుడు. చచ్చిపోయిన ఆవిడ జ్యోతమ్మ ఉంది, బొట్టెట్టుకుని ఎక్కడికి వెళ్ళింది ఆ గొల్ల ఆవిడ, ఎక్కడికో వెళ్ళిందంట దేవుడు నమ్ముకొని. ఆ రాత్రి ఇప్పటికీ కుప్పమ్మ రోజు చెప్తూ ఉండేది, సిలువ వచ్చి మూడు సార్లు పొడిసిందట ఇలా అది తీసేదాకాను. మూడు సార్లు ఏం చేసిందటండి, ఈ భాగాన్ని అంతా ఇలా కన్నం పడేసిందట. బాప్తీసం తీసినప్పుడు పాస్టర్ గారు సిలువేస్తారు, బాప్తీసం తీసినప్పుడు సిలువేస్తారు ప్రభువారు, అదే అడుగుతారు అక్కడ. నాటకాల భక్తి, పెళ్ళిళ్ళో పెళ్ళేసం, భక్తిలో గుళ్ళో గుళ్ళేసం, ఇంకొక దిక్కున ఇంకొక వేస్తాం. క్రైస్తవురాలువేనా? క్రైస్తవురాలువేనా? నువ్వు బాప్తీసం పొందినటువంటి దానివేనా? నువ్వు బయటి వాళ్ళకి ఏం మెసేజ్ ఇస్తున్నావు? నీ బట్టలు ఎలా ఉన్నాయి? ఎలాంటి బట్టలు, ఎలాంటి వస్త్రాలు వేసుకుని తిరుగుతున్నావు? ఎలాంటి బట్టలు, ఎలాంటి ప్రవర్తన కలిగి ఉన్నావు? క్రైస్తవుడు అంటేనే సగం చచ్చిన వానితో సమానుడు. నీ వేషధారణ ఎలాగుంది? అన్ని జనులు ఎవరన్నా వచ్చినప్పుడు కొంచెం పసుపు రాసుకోమ్మా, కొంచెం ఇది రాసుకొని నువ్వు ఎలాగోలాగా ఏం చేయాలమ్మా, నువ్వు ఎలాగోలాగా ఏం చేయాలా, నువ్వు వచ్చిందిలో తిప్పమ్మా. నేను క్రైస్తవురాలండి, నేను దేవుణ్ణి నమ్ముకున్నానండి, నేను బాప్తిసం పొందాను, నేను ఆ పని చేయించాలి. నన్ను అలా ప్రార్థించకండి, మీరు నన్ను పిలిస్తే పిలండి, లేకపోతే లేదు. నన్ను అలాంటి కార్యక్రమాలకు నన్ను పిలకండి, అలాంటి కార్యక్రమాలు అలా చెప్పగలిగే విశ్వాసమైతే దేవుని యొక్క ఆత్మ నీకు తోడుగా ఉంటుంది. హల్లెలూయా.
మొర్దెకై అంటున్నాడు, ఎస్తేరు పట్ల దయ కలిగెను. ఎస్తేరు పట్ల అహష్వేరోషు రాజు గారికి దయ కలిగింది. నీ ఎడల కూడా దేవుని దయ, దేవుని యొక్క కృప, దేవుని యొక్క సమాధానము, దేవుని ఆశీర్వాదము. ఆదివారం నాడు ఫంక్షను, ఆదివారం నాడు ఎవరినో ఎక్కడికో తీసుకెళ్ళడము, ఆదివారం అందరూ కలిపి ఒకరోజు గుడి మానేయడము, యూత్ వారందరూ ఫోను చేసుకోవడము, అక్కడ జరగకపోతే ఆదివారం గుళ్ళోకి వెళ్ళకపోవడము. చాలా జాగ్రత్త. క్రైస్తవుడివేనా? ఆదివారంలో పని పని మానేసి బయట ఉంటే నీకు సమాధానం ఉంటుందా? శుక్రవారం ఉపవాస ప్రార్థన చేస్తుంటే తినేసి ఇంట్లో పడుకుంటే నీకు సమాధానం ఉంటుందా? నీ మనసు అసలు గద్దించటం లేదా? నీకు శోధన ఎందుకు వస్తుంది? నీ ఇంట్లో సమస్యలు ఎందుకు వస్తున్నాయి? ప్రార్థన ఉందా? ప్రార్థన జీవితము కలిగి ఉన్నావా? ప్రార్థన లేకపోతే నీ జీవితంలో సమస్యలు ఏం చేస్తాయట? చాలా వలయాల చుట్టూ పోయి మనశ్శాంతి లేని పరిస్థితిని ఎదుర్కొంటావు. ఎందుకు వచ్చేసిందో శోధన? లేడెవరో శోధన తెచ్చేసారండి. ఏడెవరో ఎవడో తేలేదు, నీకు నువ్వే తెచ్చుకున్నావు ప్రార్థన లేక. గట్టిగా హల్లెలూయా. ఇక్కడ అంటున్నాడు, ఒకసారి ఆలోచించండి. బాబోయ్ నన్ను ఏదైనా ఓటీ చేయండి అన్నారనుకో, నన్ను ఏదైనా బోరే నువ్వు తప్పనిసరిగా ఈ పనుల్లో ఉండాలన్నారనుకో, నువ్వు ఈ ఆదివారం నువ్వు తప్పనిసరిగా ఉద్యోగంలో ఉండాలనుకున్నారు, మానే ఉద్యోగం మానే దేవుని కోసం. నేను క్రైస్తవుడునండి, నేను క్రైస్తవుడిని తప్పనిసరిగా నేను ఈరోజు దేవుని మందిరంలో ఉండాలా, దేవుని మందిరంలో వాయిద్యాలు వాయించాలా, దేవుని మందిరంలో పాడాలా, దేవుని మందిరంలో చదవాలా, దేవుని స్తుతించాలా, ఎందుకంటే నేను క్రైస్తవుడిని. చాలా జాగ్రత్త. ఇలాంటి భక్తి నీకు ఎక్కడికైనా సొల్లు భక్తి, డొల్లు భక్తి, కానుకలు భక్తి, కానుకలు భక్తి, కానుక కోసం భక్తి చేసేవాడు అయితే ముప్పై ఐదు.